హాయ్, గ్రూప్ టూ ప్రిపరేషన్లో భాగంగా ఈరోజు బడ్జెట్ అనాలిసిస్ అనేది అన్ని పేపర్లో రావడం జరిగింది. ముఖ్యంగా మీకు ఏమన్నా ఇష్టం ఉన్న రెండు పేపర్లు కొని చదివి పక్కన నోట్స్ మాదిరిగా తయారు చేసుకోండి. అది ఈ నెల ఎండింగ్ కన్నా మ్యాగజైన్స్ కొంచెం మంది మేధావులు, బాగా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అనేది బడ్జెట్ గురించి విశ్లేషణ అనేది వస్తుంది. దాన్ని మీరు రాసిన నోట్స్ని రెండు కంపేర్ చేసుకోండి. అంటే మనం ఎక్కడ చదువుతున్నాం, ఎక్కడ చదవలేకపోతున్నాం అనే విషయం మనకు బాగా తెలుస్తుంది. సో ఇటువంటి విషయాలు కంపేర్ చేసుకొని మనం ముందుకు పోతే కన్నా ప్రిపరేషన్లో చాలా బాగుంటుంది. ఇంకొక ముఖ్య విషయం, ఇవి మనలో ఉన్న ప్రిపరేషన్లో ఉన్న లోపాలను మనము పేపర్లో రాసుకొని మన ఇంటికి గోడ గరిపించుకుంటే కన్నా ప్రతిరోజు అవి చూస్తా అంటే ఇంతకుముందు నేను ఎందుకు జాబ్ కొట్టలేను అనే విషయం తెలుస్తూ ఉంటే మనం దాన్ని సరి చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అంటే ప పొద్దున రాత్రి దానికల్లా చూస్తూ ఉంటే ఈవెన్ ఎనిమిది పాయింట్లు రాసుకుంటే ఒక మూడు పాయింట్లు మనం అచీవ్ కాగలం. అంటే ఇట్లా రెమెడీస్ చేసుకుంటేనే మనం జాబ్ కొట్టడానికి నూటికి నూరు పర్సెంట్ ఆస్కారం అనేది ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు బడ్జెట్లో ఈ మహిళలకు కేటాయింపులు, వ్యవసాయ రంగ బ బడ్జెట్లు కీలకమైన అంశాలు ఏమంటే ఎవరు ఎక్కడ ప్రవేశపెట్టినారు అనేది కూడా కొంచెం కీలకం. శాసనమండలిలో ఎవరు ప్రవేశపెట్టినారు, శాసనసభలో ఎవరు ప్రవేశపెట్టినారు, ఇటువంటి అంశాలని కొంచెం డెప్త్గా చూసుకొని ఈ పథకాల కేటాయింపులు చూసుకోవాలి. ముఖ్యంగా బడ్జెట్లు అంటే ఎక్కువ సంఖ్యలు అనేది రావడం జరుగుతుంది. ఆ సంఖ్యలు ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అనేది అంటే తరోగా వీక్లీ వన్స్ ఎగ్జామ్ డేట్ వచ్చేంత వరకు రెండు మూడు రోజులకు ఒకసారి అట్లా చూస్తూ ఉంటే సంఖ్యలు మన మనసులో ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇక మనకు వ్యవసాయ రంగము, ఉత్పత్తి రంగము, సేవా రంగం అనేది ఎక్కువ ఫోకస్ చేస్తారు కాబట్టి ఆ పథకాల కేటాయింపులు, మహిళల కేటాయింపులు బాగా చూసుకోవాలి. ఇది ఒక చిన్న సూచన మాత్రమే. నా ఇంతకన్నా మీకు మంచి బెటర్ ఐడియాలు ఉంటాయి కన్నా కింద కామెంట్ చేయండి. చెప్పొచ్చేది ఏమంటే ప్రిపరేషన్లు అనేది ఎక్కడ టైం అనేది నిల నిలబెట్టుకోకూడదు. మనం చదివినాము ఇంకా వచ్చు అనుకోకుండా డైలీ తిప్పుతూ ఉండండి ఏదో ఒకటి సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా. నేనైతే గిన ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు సబ్జెక్ట్ చదువుతా, ఇంట్రెస్ట్ లేనప్పుడు ఏదన్నా బిట్స్ ప్రాక్టీస్ చేయడం కానీ ఈ విధంగా చేస్తూ ఉన్నాను. ఇంకా మీకు ఏమన్నా ఐడియాస్ కానీ ఏమన్నా సూచనలు సలహాలు ఉంటే కనుక నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుచున్నాను. మీ అందరికీ బాగా చదువుతున్నారని నేను అనుకుంటున్నా. ఇక వెబ్సైట్లు ముఖ్యంగా ఈ సాక్షి దాంట్లో కరెంట్ అఫైర్స్ దాంట్లో వెబ్సైట్ ఉంటుంది, నెట్లో కొడితే గిన అందులో కూడా వివిధ పథకాలకి విమర్శనాత్మకంగా బాగా ఇచ్చారు, అది కూడా ఒకసారి చూడండి. ఇంకా మనలో ఫాలోవర్స్ ఎవరు ఉన్నా బిట్స్ ప్రాక్టీస్కి బెస్ట్ కోచింగ్ సెంటర్ ఏమన్నా ఉంటే కనుక కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, చాలా బాగుంటుంది. ముఖ్యంగా మరొక విషయం చివరిగా ఒక మాట చెప్తున్నాను. ఎన్ని నెగిటివ్ థాట్లు వచ్చినా, ఎంత బేజారు వచ్చినా కానీ దినాము మ్యాక్సిమం ఎంత వీలైతే అంత చదవడానికి ట్రై చేద్దాం. ఈ గోల్డెన్ టైం అనమాట ఇదంతా మనం ఆఫీసర్లు కావడానికి. ఎంత కష్టపడితే అంత గెజిటెడ్ ఆఫీసర్ నుంచి లాస్ట్ పోస్ట్ జూనియర్ అసిస్టెంట్ వరకు మన అర్హతలు, మన తెలివితేటలను బట్టి మనం జాబ్ కొట్టగలమని అంటూ అనుకుంటున్నాను నేను. మీరు మీరు నాతో పాటు ఏమైనా విలువైన సూచనలు సలహాలు ఇవ్వండి. ఖచ్చితంగా మన హార్డ్ వర్క్ మనల్ని గెలిపిస్తుందని నేను నమ్ముతున్నాను. Thank you. Me Simha Praveen Kumar.